Sisters, brothers, praise Lord. ఒక కారు నడపాలి అంటే డీజిల్ కావాలి. ఒక ఫోను వాడాలి అంటే ఛార్జింగ్ ఉండాలి. అలాగను నీ జీవితం అనే నావని ఈ లోకంలో నడపాలి అంటే ప్రార్థన అనేది మీకు ఉండాలి. హల్లెలూయా. అందరం ప్రార్థన చేసుకుందాం. సిస్టర్స్, బ్రదర్స్, స్వస్తి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. దేవా యేసుక్రీస్తు ప్రభువా, నీవు దేవుడివై మా మానవులకు కనబడుటకు, మోక్షంలోకి బోధలు వినిపించుటకు, వారితో కలిసిమెలిసి ఉండుటకు నరునిగా జన్మించినావు గనుక నీకనేక నమస్కారములు తండ్రి. నీవు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒకానొక పక్షవాతి రోగి చూచి నీ పాపములు క్షమించబడినవని చెప్పి మొట్టమొదట అతని పాపములు పరిహరించినావు గనుక నీకు స్తోత్రములు. తర్వాత అతడు తన జబ్బును గురించి ఏమీ చెప్పుకొనక ముందే అతనిని ఇంటికి వెళ్ళమని చెప్పినావు. వెంటనే అతని జబ్బు బాగైనందున సంతోషముతో అతను ఇంటికి వెళ్ళావు. కాబట్టి నీకు అనేక వందనములు. తను జబ్బు బాగైనందున తను సంతోషముతో ఇంటికి వెళ్ళెను. కాబట్టి నీకు అనేక వందనములు. నా పాపములు కూడా క్షమించుము, నా జబ్బులు బాగు చేయుము. ఇట్లు చేయుదువని నేను నమ్ముచున్నాను. మా కాలంలో కూడా నీవు వేల కొలది ప్రజలను నీ ప్రభావముల వల్ల బాగు చేయుచున్నావు. నీకు అనేక స్తుతులు. నా శరీరంలో జబ్బులు, బాధలు నాకంటే నీకే బాగుగా తెలుసు. పాపులను, రోగులను చూచి నీవు జాలిపడుదువు, నమ్మిన ఎడల బాగు చేయుదువు. తండ్రి, నీ పాపములను పరిహరించు వాడవు గనుక నీవు నా ఆత్మ వైద్యుడవు. అలాగనే నా శరీర జబ్బులు బాగు చేయువాడవు గనుక నా శరీర వైద్యుడవు నీవే, రక్షకుడువు నీవే, నా పోషకుడువు నీవే. కాబట్టి నిన్నే నా మనసులో బహిరంగములో పూజింతును. ఎటువంటి వ్యాధి అయినను, ఎంత దీర్ఘకాల వ్యాధి అయినను సులువుగా ఒక క్షణంలో నీవు బాగు చేయగలవు అని నమ్ముచున్నాను. నీవే నా దేవుడవు, నీవే నా రక్షకుడవు, నీవే నా పోషకుడవు, నీవే నా యొద్ద నిత్యము నివసింపగల సహవాసివి. అందుకే నన్ను నీ వశము చేసుకునువు. ఓ తండ్రి, భూత పిశాచులున్న దెయ్యములను వెళ్ళగొట్టుదువు, సంతానము లేని వారికి సంతానము దయచేయుదుము, చిక్కుల్లోనున్న వారికి విడిపించుదువు. నీ సంగతులు లోకస్తులందరికీ ప్రకటించుము. నాకు నీ బోధ తరచుగా వినిపించుము, దానివల్ల నాలో నమ్మిక కలిగించుము.
ఆ నమ్మికను బట్టి నీవు నాకు చెయ్యదలిచిన ఉపకారములు దయచేయుము. నా పాపములు, వ్యాధులు, నిత్య శిక్ష పరిహరించుటకై నీ ప్రాణము ధారపోసిన ప్రభువా, నీకనేక స్తోత్రములు. నేను నీ యొద్దకు రావలసిన గడియలో మోక్షమునకు చేర్చుకొమ్ము. ఇట్లు నీవు నాలో కీర్తి నొందుము అని మికిలి వినయముతో వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. హల్లెలూయా.